Guys, welcome to my channel. ఎలా ఉన్నారు మీ అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఎర్లీ మార్నింగ్ మా మిస్సెస్ మా పైన ప్రయోగాలు చేయాలని చెప్పని తన ఫస్ట్ టైం వడలేస్తుంది. వడ బజ్జా వడానా?
ఇడ్లీ వడ.
ఇడ్లీ వడ అంటారు ఫ్రెండ్స్. చూడండి, morning Early morning 7 అయింది ఇప్పుడు టైము.
dosa vada. మా పిల్లలు నిద్ర లేచేసరికి.
చూడండి ఫ్రెండ్స్, మా కీర్తి గారు చూడు ఎలా ఉందో, బుంగమూత పెట్టుకుంది. హాయ్ చెప్పు కీర్తి.
మా కీర్తికి ఇష్టం.
డాడీ, అగ్గిపుల్లలు ఎక్కడున్నాయి డాడీ?
నువ్వు హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
అగ్గిపెట్ట మొత్తం నేను ఫినిష్ చేసేసిన. అబ్బా
ఈడొకటి ఉంది.
లేదు, మొత్తం అయిపోగొట్టానమ్మా.
నేను నా 2 రూపీస్ నేను 2 కొనుక్కొచ్చిన, ఇంకొకటి ఉంది.
నీ 2 రూపీస్తో 2 కొనుక్కొచ్చినావు అగ్గిపెట్టలు. ఓకే
అక్కతో పాప కొనుక్కొచ్చిన ఇంకొకటి.
ఓకే, ఎవరు వచ్చారు? వావ్, వేస్తాను
నేను వేస్తాను. నేను చట్నీ.
పటు. నీ ప్లేట్ ఏది?
బాగుంది. లైట్.
చాలా ఓకే, టేస్ట్ చూడు ఇప్పుడు.
ఏముందని మొత్తం 3 గిన్నెలు ఉంటాయి.
నువ్వు వేసుకో.
ఓకే, వాళ్ళకి కావాలంటే వేసుకుంటారు, లేకపోతే వాళ్ళ ఇష్టం.
అంతే,
మనమైతే తిందాం,
మనమైతే టేస్ట్
చూద్దాం. నువ్వు తినమ్మా ఫస్ట్,
ఏమా?
చూడు ఎలా ఉంది.
సూపర్ ఉంది.
ఏ అబద్ధం చెప్పకు, నిజం చెప్పు.
నిజం.
నేను తిని చూస్తాను. ఓకే,
ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు అంటే సూపర్ ఉన్నట్టే ఉంది.
వాళ్ళకి లేదు ఇప్పుడు, వాళ్ళకి లేదు. మనం ఒక్కరి మీద తిందాం పచ్చడి మొత్తం. తినేసే ఫాస్ట్గా.
ఏమ్మా?
మా చూడమా, వీళ్ళిద్దరు డ్యాన్స్ చేసుకుంటున్నారు చట్నీ వేయకుండా. చట్నీ మా చేయకుండా డాన్స్ చేసుకుంటూ తింటున్నారు.
అంత ఓవర్ యాక్షన్ వద్దమ్మా నీకు. వేసుకోమని ఇందాకనే చెప్పాం.
డాన్స్ చేయలేదు ఇద్దరు కలిసి ఇప్పుడు.
వేస్తాం, మా ఇష్టం మా కాలు.
ఇప్పుడు కూడా వేస్తున్నాడు. ఇప్పుడు కూడా వేస్తున్నాడు. ఏం చేస్తా?
కొంచెం వేసుకోను బో, మాకు కావాలి పచ్చడి.
నేను ఇయ్యను.
మొత్తం తింటావా?
తింటా నాకేమి. అప్పుడు బ్యాడ్ గర్ల్ అంటారు. సంతోషం.
బ్యాడ్ గోల్ కాదు, ఇంకా బాత్రూమ్ పక్కన కూర్చుంటుంది, ఇంకా మొత్తం తినేస్తా.
అప్పుడు విశాల మాట కట్ అవుతుంది.
ఎవరు విశాల మాటకు తీసుకొని పోతారు? డాడీ. తీసుకొని పోతారు. అవును, మధ్యాహ్నం.
పచ్చడి కలుపుకొని తినాలి, అలా ఒట్టి తినకూడదు.
పచ్చడి కారం. పచ్చడి కారం.
దాలకి.
కచ్చా.
పోయేసుకుపో. ఆ పచ్చడి తీసుకురా, నాకు అయిపోయింది పచ్చడి.
పేపర్.
పేపర్ వచ్చింది.
ఇంకా చేతిగా దొరికింది.
వెయ్యి, కొంచెం వెయ్యి.
దగ్గరగా.
చాలు చాలు చాలు, ఇంకా తీ తీ తీ. ఓకే.
రోజు శనివారం ఏమన్నా?
డన్. పట్టు.
ఈరోజు ట్యూస్డే నీదే.
ఆను.
ఎల్లుండి అవతల ఎల్లుండి కూడా నేనే, రేపు ఎల్లుండి కూడా నేనే. శనివారం మాత్రం
సంక్రాంతి పండగకి చేస్తాను
నేను.
అదేమంటే
ఆదివారం మాత్రమే నేను.
నువ్వు తినమ్మా, టేస్ట్ ఎలా ఉందో లక్కీ.
ఓ నాన్న, మేము పేపర్ తీసుకునే కూడా డ్యూటీ చేసుకున్నాం. అవును, Monday, Tuesday, Wednesday, Thursday, Friday నేను, సాటర్డే ఒకటి శృతి, సండే ఒకటి లక్కీ. నేను 5 డేస్. నాకు సాటర్డే అంటే ఇష్టం, ఎందుకంటే నా బర్త్డే సాటర్డేలోనే పడుతుంది.
నేను మండే తీసుకుంటా.
నేను కూడా మండే తీసుకుంటా. అవునా?
నేను సండే మండే.
సరే, టేస్ట్ చూడు లక్కీ ఎట్టుందో.
నేను మండే.
రెండు రెండు రోజులు.
లక్కీ, సైలెంట్ తినాలి, అన్నం తింటప్పుడు మాట్లాడకూడదు.
అయితే నేను Saturday Sunday, నేను Sunday Monday, Sunday Monday Tuesday Wednesday Thursday Friday Saturday Sunday. ఇక్కడ బోల్ వాళ్ళ.
వద్దాంట్లోకి ఎద్దామా? ఏంటికి? లేదు, వద్దు వద్దు వద్దు.
టేస్ట్
ఏం అక్కర్లేదు, నువ్వే కాలుతో చాలు ఇప్పుడు.
ఎలా ఉంది లక్కీ? How feeling లక్కీ?
వేడిగా.
లక్కీ.
అరసద్దండి.
చెప్పు ఎలా ఉందో.
ఎవరమ్మా?
ఏ లేదు, నా పర్మిషన్ కాదు, నా పర్మిషన్ ఉంది కాదు.
ఎవరి పర్మిషన్ ఉంది?
నా పర్మిషన్ ఉంది.
అది నీదా చెట్టు?
అవును అవును.
అది నాది.
కత్తి కొడతా నా శక్తి. అక్కడ కత్తి తెస్తా. నాకు మంచి ఆకాల.
కాదు, అవి ఎన్ని పండ్లు ఉన్నాయి చూడు ఒకసారి.
అది ఆపిల్ ఆకు. 50.
సపోటా పండ్లు.
కూర్చో, తీసుకో. ముట్టుకుంటే కాయలు కొట్టాలా?
మూతి.
6.
1, 2, 3, 4, 5, 6.
ఎవరు కాలు ఇరగొడతావు?
శృతిగా ఉంది.
ఎందుకు?
6, 7, 8, 9, 10, 11, 12. లేవా గుడి?
ఈడు 13, 14, 15, 16 పైన.
ఓకే.
మొత్తం 50 వరకు ఉంటాయి.
ఓకే, వచ్చేయండి.
ఆగు.
అబ్బో, సచ్చేపోతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారమ్మా? ఏంటి, లెక్క పెడుతున్నారా?
27, 20, 29, 30, 31,
లక్కీ.
లెక్క పట్టి.
34, 35, 36, 37, 38, 39, 40, 40 కదా, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 53, 54.
అన్నట్టున్నాయా? ఊరికనే లెక్క పెడుతుందా? నువ్వు లెక్క పెట్టుకోమ్మా.
58.
58 ఆపకుండా నేను లెక్క పెడతా.
ఇరగొట్టకు.
58,
58.
68, 50 కాదు.
గుద్దితే.
50. ఎక్కువే ఉంటాయి ఇంకా 58 కన్నా తక్కువే ఉండవు. చిన్న చెట్ల తీస్తాను నేను. 1, 2, 3, 4, 5, 5, 5.
7, 8.
ఏ, చేతులు పెట్టకు.
10, 11, 13, 13, 39,
రెడీ? చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా, అవన్నీ కలిపి 36.
50, 50.
ఎక్కువే ఉంటాయి ఇంకా 50.
50, 51, 52, 53, 67, 68, 69, 60, 61.
చెప్పలే, ఎక్కువ ఉంటాయి.
55, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 100.
88.
91, 92, 93, 94,
అయిపోయినా ఇంకా.
96, 97, 98, 99, 100.
100.